నమస్తే, welcome to S P News. Bahujan Samaj Party రాష్ట్ర వ్యాప్తంగా దళితులపై జరుగుతున్న దాడులకు నిరసనగా ఈ నెల ఇరవై నాలుగవ తేదీన విజయవాడలో ధర్నా చౌక్ వద్ద దళిత రణభేరి పేరుతో ధర్నా నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి ఈరోజు కాకినాడ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర జనరల్ సెక్రటరీ చిత్రశ్రేణి గారి చేతుల మీదుగా కరపత్రాలను ఆవిష్కరించడం జరిగింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దళితులపై అనేక చోట్ల పలుమార్లు దాడులు చేయడం జరుగుతోంది. దళితుల పక్షాన నిలబడి పోరాడే ఒకే ఒక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. కావున ఈ నెల ఇరవై నాలుగవ తేదీన జరగబోయే దళిత రణభేరికి రాష్ట్రంలో ఉన్న బహుజన సమాజ్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరియు అంబేద్కర్ వాదులు, దళిత సంఘాల నాయకులందరూ హాజరు కావాలని, దళితుల పక్షాన నిలబడి పోరాడాలని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా అధ్యక్షులు మాతా సుబ్రహ్మణ్యం అధ్యక్షులు వహించగా, దళిత సంఘాల నుంచి దళిత బహుజన ఫ్రంట్ రాష్ట్ర నాయకులు తోటి చెంగల్రావు హాజరు కావడం జరిగింది. అదేవిధంగా బహుజన సమాజ్ పార్టీ జిల్లా కమిటీ నుంచి జిల్లా ఇన్ఛార్జ్ మరియు తుని నియోజకవర్గం ఇన్ఛార్జ్ తందాటి కిరణ్, పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు కాకినాడ జిల్లా జనరల్ సెక్రటరీ కండవల్లి లోవరాజు, కాకినాడ జిల్లా ట్రెజరర్ మరియు కాకినాడ రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ సాధనాల రాజు, కాకినాడ జిల్లా అడ్వైజర్ మరియు పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రతిపాటి బుల్లిరాజు, కాకినాడ జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ మరియు ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గునపర్తి అపురూప్ మరియు కాకినాడ జిల్లాలో అన్ని నియోజకవర్గ కమిటీ సభ్యులు హాజరు కావడం జరిగింది.
అదేవిధంగా ఇటీవల కాలంలో కైకలూరులో ఉన్నటువంటి దళితుల మీద, దానగూడెంలో ఉన్న దళితుల మీద జరిగిన దాడి పైశాచికంగా దాడి చేసి చాలా రోజుల నుంచి అక్కడ సోషల్ బాయ్కట్ చేసి దళితులు గ్రామం నుంచి బయటకు రాని పరిస్థితి, పేటలోంచి బయటకు రాని పరిస్థితి, ఒక భయానక వాతావరణాన్ని కైకలూరులో ఉన్నటువంటి దానగూడెంలో ఈనాటి పాలకులు సృష్టించున్నారు. ఎక్కడ చూసినా కూడా నిరంతరం దళితుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వాళ్ళు ఐదు సంవత్సరాల క్రితం వెళ్ళిపోయిన ప్రభుత్వాన్ని తిట్టుకోవడమే తప్ప ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులకు ఏ విధమైన రక్షణ చర్యలు తీసుకున్నారో, దళితుల మీద దాడులు చేస్తున్న వాళ్ళని ఏ విధంగా వాళ్ళ మీద పనిష్మెంట్ ఇచ్చారనేది లేదు. ఎక్కడా కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సక్రమంగా అమలు కావట్లేదు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ చూసినా కూడా దళితుల మీద నిరంతరం మాలమాదిగ పేటలపై దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ మాలమాదిగ పేటలో బిక్కు బిక్కుమంటూ బతకాల్సిన పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వంలో ఏర్పడింది. ఈ ఎస్సీ కులాలకి అండగా ఉండేందుకు బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ దళితుల మీద జరుగుతున్న దాడులు నిరసిస్తూ, ఈ దాడులు అరికట్టకపోతే మీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి బహుజన సమాజ్ పార్టీ సిద్ధంగా ఉందనే విషయాన్ని మరి ప్రభుత్వాన్ని హెచ్చరించడం కోసం, అదేవిధంగా ఈ రాష్ట్రంలో దళితులకు ఒక గొంతుల బహుజన సమాజ్ పార్టీ ముందుంటది. ఎక్కడ ఏ ఊర్లో దళితుల మీద దాడి జరిగినా బహుజన సమాజ్ పార్టీ ఆ దళితుల పక్షాన పోట్లాడడానికి సిద్ధంగా ఉన్న విషయం తెలియజేయడం కోసం ఈ నెల ఇరవై నాలుగో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అంబేద్కర్ వాదులు, దళిత సంఘాలు అందరూ కూడా ఈ బహుజన సమాజ్ పార్టీలో మరి జరగనున్నటువంటి దళిత రణభేరి కార్యక్రమానికి సిద్ధమై భారీ ఎత్తున బయలుదేరుతూ ఉన్నారు. మరి ఆ కార్యక్రమంలో భాగంగానే ఇవాళ కాకినాడ జిల్లా కేంద్రంలో మరి దళిత రణభేరి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ మరి బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు కరపత్రాలను ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. అంచేత ఈ జిల్లాలో ఉన్నటువంటి మరి బహుజన్ సమాజ్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అంబేద్కర్ వాదులకు, దళిత సంఘాలందరికీ కూడా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఓట్లు వాళ్ళకేసి మనం ఎంతకాలం గుంజుకున్నా కూడా మనకి ఈ ప్రభుత్వాలు, ఈ పాలకులు రక్షణ కల్పించరు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నట్టుగా దళితులు రాజ్యాధికారం చేపడితే తప్ప మన మీద దాడులు ఆగవు. బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వంలో దేశవ్యాప్తంగా కూడా ఎక్కడ దళితుల మీద దాడులు జరిగినా కూడా బహుజన్ సమాజ్ పార్టీ చాలా వేగంగా స్పందిస్తుంది, అక్కడ ఉన్న దళితులకు అండగా నిలబడుతుంది అనే విషయాన్ని ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రూవ్ చేయడం కోసం మరి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఇరవై నాలుగో తారీఖు విజయవాడ నడిబొడ్డున ధర్నా చౌక్లో మరి బహుజన్ సమాజ్ పార్టీ వేలాది మందితో ఈ దళిత రణభేరి కార్యక్రమం నిర్వహిస్తుంది. కాబట్టి ఈ జిల్లాలో ఉన్న నాయకులందరూ కూడా మరి అంబేద్కర్ వాదులందరూ కూడా గ్రామ గ్రామాన గ్రామ గ్రామాన ప్రచారం చేసి ఈ పాలకులకి సరైన బుద్ధి చెబుతాం. వేలాది మందితో మరి విజయవాడ ధర్నా చౌక్ని మనం ముట్టడిద్దాం. అక్కడ మన దళితుల పక్షాన ఒక బలమైన గొంతుగా ఈ రాష్ట్రంలో మనం బహుజన సమాజ్ పార్టీ నిలబడుతుంది. మీరందరూ కూడా ఈ ఉద్యమానికి సంఘీభావాన్ని తెలియజేస్తారు.
జయభీములు. నా పేరు మాతా సుబ్రహ్మణ్యం. నేను బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులుగా ఉన్నాను. ఈరోజు కాకినాడ జిల్లాలో జిల్లా కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఎందుకనగా ఈ నెల ఇరవై నాలుగవ తేదీన విజయవాడ ధర్నా చౌక్ వద్ద దళితులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ ధర్నా చౌక్ దగ్గర ధర్నా నిర్వహిస్తున్నాము. ఈ ఈ సందర్భంగా ఈ కాకినాడ జిల్లాలో కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దళితులకు ఏ ఆపద వచ్చినా, ఏ అవసరం వచ్చినా వాళ్ళ పక్షాన్ని నిలబడి పోరాడడానికి ఉన్న ఒకే ఒక గొంతుగా బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే. బహుజన్ సమాజ్ పార్టీ తప్ప ఇక ఏ పార్టీ అయినా వాళ్ళని ఓట్లేసే యంత్రాలుగా మాత్రమే వాడుకుంటారు తప్ప వాళ్ళకి ఆపద వచ్చినప్పుడు వాళ్ళ వెనకాల నిలబడేది ఎవరూ లేరు. అయితే మనకి ప్రజాప్రతినిధులుగా రిజర్వ్ కేటగిరీ నుంచి, రిజర్వ్ కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యేలు గాను ఎంపీలు గాను ఎన్నికయ్యి మనకి నాయకులు అని చెప్పుకుంటూ, మనకి ప్రజాప్రతినిధులు అని చెప్పుకుంటూ అక్కడ అసెంబ్లీలో కూర్చున్న నాయకులు ఏం చేస్తున్నారని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలోనూ ప్రతి చోట ఏదో విధంగా దళిత పేటలపై దాడులు జరుగుతూ ఉన్నాయి. మన కాకినాడలో జరుగుతున్నాయి, పక్కన అమలాపురం జరుగుతున్నాయి, కైకలూరు, ప్రతి చోట ప్రతి జిల్లాలోనూ జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్న ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఒక్కరు నోరెప్పట్లేదు. వాళ్ళు పార్టీ నుంచి రెడ్డి గారు కానీ చౌదరి గారు కానీ ఏదైనా ఒక మాట అంటే వాళ్ళు చెప్పిన దాన్ని ఇక్కడ మరగడానికి మాత్రమే వీళ్ళు ప్రజాప్రతినిధిగా వెళ్ళారా, లేదా ఈ ప్రజల కోసం పనిచేయడానికి ఏమైనా ఆలోచన ఉందా? కాబట్టి మిత్రులారా, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనవాడైనా సరే మనువాద పార్టీల్లో ఉన్నప్పుడు వాళ్ళు మనకి సాయం చేయలేరు, మన తరపున మాట్లాడలేరు. బహుజన్ సమాజ్ పార్టీ ఇది బడుగు బలహీన వర్గాలకు బలంగా నిలబడిన పార్టీ. ఈ వర్గాలకు ఎక్కడ ఆపదొచ్చినా సరే వాళ్ళ తరపున నిలబడి వాళ్ళ కష్టాల గురించి మాట్లాడేది, వాళ్ళ తరపున పోరాడి పోట్లాడేది ఈ బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే. కాబట్టి అందరూ తెలుసుకోండి, ఈ మనువాద పార్టీలకు కొమ్ము కాయడం మానేసి ఏదైతే మన నీలి జెండా ఉందో, అంబేద్కర్ చూపించిన మార్గం ఏదైతే ఉందో, ఏదైతే రాజ్యాధికార మార్గం ఉందో దాన్ని ఎన్నుకోండి. మన రాజ్యాధికారానికి వెళ్తే మాత్రమే మన కష్టాలు తీరుతాయి. మనం అధికారంలో కూర్చుంటే మాత్రమే మన అవసరాలు తీరుతాయి. కాబట్టి మిత్రులారా, ఇప్పటికైనా మేల్కోండి. దళితులపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా ఒక గొంతుకు నిలబడింది బహుజన సమాజ్ పార్టీ. గొంతుకు మాట్లాడుతూ ఉంది. ఈ గొంతుకు మనం అందరం బలంగా నిలబడి మన గొంతుకును మరింత రెట్టింపు చేసి మన ప్రజలకు మనం అండగా ఉన్నామనే విషయాన్ని తెలియజేయాలి. లేదంటే రాబోయే రోజుల్లో ఇప్పటికే పేటల్లోకి వచ్చి కొడుతున్నారు, రేపటి నుంచి మన ఇంట్లోకి వచ్చి ఆడపిల్లలు లాక్కుపోయి కొడతారు, రేపులు చేస్తా ఉన్నారు. గమనించుకోండి. మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం తిరగబడాలా, ప్రశ్నించాలా, నీలి జెండాను ఎత్తుకుని రాజ్యాధికారం వైపు ప్రయాణించాలా. కాబట్టి ఈ నెల ఇరవై నాలుగో తేదీ తేదీన జరగబోయే ఈ దళిత రణభేరికి ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, బహుజన సంఘాలు అందరూ కలిసి బహుజన సమాజ్ పార్టీతో పోరాడతారని, మన గొంతుకు వినిపిస్తారని కోరుకుంటా ఉన్నాము. జై భీమ్, జై బిఎస్పి.